నిజంగా మహేష్ చేసే సినిమాలే కాదు, మహేష్ అంత అందంగా ఉన్నాడు, నేను ఇంత అందంగా ఉన్నానంటే ప్రతి ఒక్కరు కూడా మెడిటేషన్ చేయడం వల్లే. మీ అందరం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా <laughs> జానకి చాపందుకో జానకి, నా యాల్ది ధ్యానం చేయాలరా. ఒరే గంగులు సుబ్బులు రండిరా. ఓహో ఎంతమంది వస్తారనుకోలేదా నేను. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సోగ్గడ సోమనాథ్ ఎట్లా అయ్యాడో తెలుసా? మనం కూడా హ్యాపీగా మెడిటేషన్ చేయడం వలన. ఓహో ఏంటో అందరూ కూడా చేసిన దసరాల బొడ్డు ఎస్బి డొక్కలు కొట్టి డిక్కీలు పెట్టేయగలను. మనసన్నాగా కాసంత కళాపోషణ. సెక్రటరీ కూర్చోవయ్యా, మాట్లాడుతున్నాను కదా. ఈరోజు ఇంతమందిని చూస్తే అయ్యే బాబోయ్, అయ్య బాబోయ్, నేను చచ్చిపోతా. ఒరే నువ్వు మాట్లాడేది తెలుగా తమిళవా మలయాళమా? అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఏంటయ్య బాబు, అరే వచ్చేసావా? అయ్య బాబోయ్ నేను చచ్చిపోతాను అయ్యా. అరే ఏంద్రా ఎప్పుడు చూసినా ప్రీతి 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 అంటా కూర్చుంటావు. అరే ఒక్కసారి మెడిటేషన్ చేయరా, మొత్తం ఆ మైండ్లో ఉన్న ఖరాబంతా పోయిద్ది. ఎప్పుడు చూసినా ప్రీతి వైరస్ పట్టింది ఏంద్రా నీకు? అరే నా వల్ల ఇబ్బంది అనిపిస్తే.
అన్న అందరికీ నమస్కారం అన్న. అన్న నల్ల బాలు నల్ల తాచులెక్క మీ అందరు చూస్తుంటే చాలా సంతోషంగా ఉందన్న. ఇంతమంది వచ్చారన్న, ఇంత పిరమిడ్లోకి వెళ్ళి ధ్యానం చేసుకు.
మీ బాలిక మామూలు బాలిక కాదు, దేవాకన్య. అందరూ కూడా దేవాకన్యలాగా ఉండాలి అంటే గురూజీ చెప్పిన మాటలు ప్రతి ఒక్కరూ పాటించాలి. ఓడి పిచ్చి పుల్లన్న, ఓడి పిచ్చి చెక్కన్న, జాంబో కుయ్యో, నాకు ముందే తెలుసు వాడు పొరిపోతాడని. అబ్బో లల్లులు డిషు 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 అయ్య బాబోయ్, ఇదిగో ఇందాక పిరమిడ్కి వెళ్ళి ధ్యానం చేస్తాను, ఇదిగో ఫోన్లు కూడా ఆఫ్ చేస్తారు, మామూలుగా లేదు. క్రమశిక్షణ అంటే ఎట్లా ఉండాలి, అందరు కూడా అదిగో అలాగే ముందుకు వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా.
అయ్యో అయ్యా, ఏంది తనోళ్ళంటే ఎగసగలు కనబడుతున్నారా ఏంది? అబ్బా మాత్రం ఏం చేయలేమా ఏంది?
మీ ఇంట్లో బల్లి ఉందా? బల్లి గోడ మీద ఉందా? అది ఆడదామా కదా. అబ్బా వచ్చేసావా? ఎంఎస్ నారాయణ, ఎం అంటే మందు, ఎస్ అంటే చెడు. నా మటుకు నేను ధ్యానం చేస్తుంటే నన్ను మందు తాగమని రెచ్చగొడతావా? రెచ్చగొడితే రెచ్చగొట్టు, ఎలా చేయాలో చెప్పండి రా. ప్రతి కొరగోడు వచ్చే అమ్మంత, వచ్చే అమ్మంత షటా పేజీల సేటిదే ఇటు పాట పాడాలా? చెరకు తోటలో చట్టడి బియ్యం లగెత్తు కొడితే లడ్డండ, ఆ లడ్డండ అయితే ఓకే. ఏంటి కోస జాతి
బావా, ఆ విక్రమ్ రాథోడు వచ్చేసాడంట బావోయ్, నీకు మొత్తం చిత్తా చిత్తా బావా. నువ్వు రాముడు అయితే నేను రామదాసును బావా. టోటల్గా బాడీ అంతా చిత్ర చిత్ర బావోయ్, మామూలుగా ఉండదు బావా.
ఏమిరా ధ్యానం చేయకుండా అందరు గబ్బులు లేపుతున్నారే? అందరు కూడా గబ్బు లేపకుండా ఉండాలంటే మీ బండ బడవ ఒక్కసారి కూర్చొని బాసిపట్లేసుకుంటారా, గబ్బంతా పోయేది.
అల్లుడు గారు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మీరు కూడా మెడిటేషన్ చేసుకొని రండి. అందరూ కూడా చాలా పీస్ఫుల్గా ఎగేసుకొని దిగేసుకొని చాలా సంతోషం.
అన్నా మరదే ఎందుకో ఏమిటి ఎలా?
ఒకటి అడగద్దన్న బచ్చక బచ్చక బచ్చ బచ్చకన్నాయ్.
ఎవరే నువ్వు గ్రామాంతరవాసి కప్పలాగున్నావా? అక్క వచ్చేసావా? ఏమక్క, ఒకటి కాదు రెండు కాదక్క, ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేయకుండా ఉంటావే సిట్టి తల్లే, చేయవే, మొత్తం బొమ్మాలీలు అయిపోయారు, దయ్యాలు అయిపోయారు. రాజా నేను కూడా చెప్తున్నా, నేను టీవీలో కోపడతా కానీ ఇంటికి వెళ్ళి మెడిటేషన్ చేస్తా రాజా, అందుకే ఎంత ఎనర్జీ ఉంటా రాజా. I love you. మీరు కూడా అలాగే ఉండాలి కదండి, లేదంటే వెళ్ళిపోతారు. ఏమండి తరతరాల నుంచి మా మగజాతిని తొక్కేస్తున్నారండి మీరందరూ కూడా. మొగుడు పిల్లలు సంతోషంగా ఉండాలంటే చూడాల్సింది సీరియల్స్ కాదే, మెడిటేషన్. గురువు గారి వీడియోలు చూడండి. నా కరివేపాకు, నా జీలకర్ర బెల్లం.
అల్లుడు గారు అదిగో, this is awesome Appi, what are you doing? I am your awesome Appi, I will also doing meditation. What is this? I'm so happy, thank you so much Sreemukhi.
నాకు కూడా గురువు గారి గురించి జీవిత చెప్పింది. అప్పటి నుంచే అది నేను అది చాలా బాగున్నాను. అది తెలుగు కూడా అది కొంచెం అది నేర్చుకున్నాను పత్రిజీ గురువు గారికి. ఏడు కొండలకి అన్నమయ్యా, శ్రీరాముడికి బతకన్నప్ప, మీ అందరికీ నేనని చెప్తూ Bandla Ganesh, my god is power star Pawan Kalyan అని చెప్తూ నేను కూడా మెడిటేషన్ స్టార్ట్ చేశాను.
మరంతా ఎట్కరం అంటే ఏం మాత్రం చేయలేమా? ఎక్కడెక్కడికి వెళ్ళడం కాదు, ప్రశాంతంగా ఉండాలంటే అందరూ మెడిటేషన్ చేసుకొని పీస్ఫుల్గా ఉండాలి. ఆ మాత్రం వెళ్ళిపోతూ ముందుకెళ్ళిపోతే అయిపోదు. ఎక్కడెక్కడ
అమ్మ రామ్మ రా అప్సరస వచ్చేసావా అనిత? ఇప్పుడేనమ్మా 5ంటికి లేచి మ్యూజిక్ పెట్టుకొని ధ్యానం.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా? ప్రతి ఒక్కరు కూడా ఎలాగే ఉన్నారు. అందరూ హ్యాపీగా ఉండాలంటే అందరూ మెడిటేషన్ చేయాలి. ఎవరు కూడా పక్కన వాళ్ళ గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా బతకాలి.
ఒరే రాఘవ, నిన్ను చూస్తే నాకు భయం వేస్తుంది రాఘవ. ఇదిగో పిన్ని, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అబ్బా నా భూతం. ఏమండి వచ్చేటప్పుడు
ఎరా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు తెలుసు కదా. అరే అరే మీరెవరండి నేర్పమండానికి మీదా ఈ దేశం? అరే సాబ్, ప్రతి మనిషి సంతోషంగా ఉండాలంటే అందరు నవ్వుతూ ఉండాలండి. నవ్వు ఉండాలంటే మనిషికి ఈ యుద్ధం కూడా ఆ తర్వాత నువ్వేట్రా ఓ దాడి చేస్తానే ఏదో సాధించాలనుకుంటారు, కూర్చున్నాడికి ఎవరైనా చూపించండి రా. అరే మెడిటేషన్ చేయమని చెప్పండి రా. ఆడేటో ఆడేదాన కమ్ముకుంటున్న కారు చీకట్లని మింగేసని విర్ర వెగుతున్నారా భైరవా. ఓడిపోయిన నీ ప్రేమ కోసం చీకటి తలుపులు తెరుచుకొని మళ్ళీ పుడతావురా భైరవా, మళ్ళీ పుడతావు. ఏ మాన్సింగ్ ఓసే అరుంధతి, నన్ను చంపి సమాధిలో కొల్లబెట్టిన నిన్ను
వదలమమ్మలే వదల, వస్తా వస్తా కసిగా నిన్ను ఈ సామ్రాజ్యానికి రప్పిస్తా. ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు. అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరు ఈ నాటకంలో. ప్రతి మనిషిలో కూరుకుపోయిన ధర్మం ఒక్కటే, అహం.
ఏమయ్యా గల్లీలో తిరిగేసి లీనా కూడా అనుకున్నావా? నా రొట్టే సపరేటు, అరిస్తే కరుస్తా, కరిస్తే అరుస్తా, విలువిలామంటూ వస్తా. ఈ పోస్ట్ పైన కడి దబ్బ అబ్బ జబ్బ దబ్బ అని.
నిజంగా ఇంతమందిని చూస్తున్నప్పుడు మీరు చూపిస్తున్న ఆ ప్రేమ, మీరు చూపిస్తున్న ఆ ఉత్సాహం, మనిషి ఇంత సంతోషంగా ఉన్నారంటే గురువు గారికి నిజంగా హృదయపూర్వక అభినందనలు తెలియజే. మ్యాచ్ ప్రెసిడెంట్స్ అన్స్టాపబుల్ సీజన్ 4. మరి ఈరోజు నాన్నగారు కూడా ఆ రోజుల్లో ధ్యానం చేసేవారు. ఆ రోజు అక్కడ అలా వచ్చి ఈరోజు ఇక్కడ ఇంత సంతోషంగా నేనమే నాగార్జున బిగ్ బాస్ సీజన్ 4 కాదు, ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలంటే మీరు కూడా నాలాగే మెడిటేషన్ చేయాలి. <laughs> ఏం బానో ఏం నిజంగా ఈరోజు మీ అందరిని చూస్తుంటే మీరందరూ కూడా నాకు ఒక ఆదర్శంగా మిగిలారు. మీరందరూ కూడా ఇదే విధంగా మీరందరూ కూడా ఈరోజు ఐక్యతగా ఉండి ఈరోజు ఇంత గొప్ప సభకి మీరు వచ్చారంటే <laughs> కాబాలేరా. అతిగా ఆవేశపడే ఆడది, అతిగా ఆవేశపడే మగాడు పైకి వచ్చినట్టు చరిత్ర లేదు. రోబో జుజుబి తెలుసు కదా మన దారి, రహదారి.
ఓయ్ సుజయ్, ఏంటే చెత్త వెళ్ళిపోతున్నావు? ఏ కమిషనర్ కూతురుగా మొగుడు రారా? కమిషనర్ కూతురు పెళ్లి చేసుకురా ఏంటే? రాథోడ్ విక్రమ్ సింగ్ రాథోడ్ ఐపీఎస్ ఆ మాత్రం ఉంటుందే బాబోయ్.
ఏమండే ప్రెసిడెంట్ గారండి, నేను మీ సిట్టు బాబునండి. మీరు ఇచ్చిన డబ్బు మూట ఆ పెరట్లోనే పెట్టేసండి. మా అన్నంటే గొంతు మీద కత్తి పెట్టుకున్నాడు, అలా ఉంటుందండి ప్రెసిడెంట్ గారు దెబ్బ అంటే. ఆ మాత్రం చూసుకుని
ఏంటి ఇందనం చూస్తాను ఏదో పెట్టమో వేసుకొని, నీ హైట్ ఎంత నా హైట్ ఎంత, ఓ తెగ తిప్పేసుకుంటున్నావేంటి? లైఫ్లో గోల్ అంటూ పెట్టుకోండి, మీకన్నా తోపు ఎవరు లేరు ఇక్కడ, అనుకున్నది సాధించండి.
అయ్య బాబోయ్, మా అంటే సిగ్గేస darling, thank you so much. నువ్వేట్రా ఎప్పుడు నవ్వా పెప్పర్లు వచ్చి కూరని గుద్ది ఎలా ఉంటుంది తెలుసా, రై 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 అంటూ నస్సది. వాట్సాప్ వాట్సాప్ మా రౌడీ గాయస్.
అండ్ మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అండ్ నేను కూడా ఎప్పుడు కూడా మీలాగా హ్యాపీగా ఉండాలంటే మిమ్మల్ని ఫాలో అవుతా. And thank you so much.
నీ విశ్వాసం చూస్తుంటే ఎప్పటికప్పుడు నాకు మొత్తిపోతూనే ఉంటుంది కట్టప్ప. నన్ను చంపాలన్న కసి నీ కళ్ళల్లో దాగుందని తెలుసు. ఎలా కట్టప్ప చంపి విడుదల.
హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలండి. ఇక్కడికి మెడిటేషన్కి వచ్చానండి, చాలా హ్యాపీగా ఉందండి. నేను కూడా హ్యాపీగా మెడిటేషన్ చేస్తాను. Thank you so much అండి, ఇక్కడ పిలిచారు. అందరు కూడా ఇలాగే హ్యాపీగా ఉండాలి. ఏమండి, ఆటగాడు అంటే మామూలు ఆటగాడు కాదండి. నేను ప్రపంచంలో ఇన్ని దేశాలు తిరుగుతానంటే ఊరికనే తిరుగుతాను చెప్పండి. మెడిటేషన్ చేసుకుంటాను పొద్దున్నే. ఈ గుంటగలు ఎవ్వరు మాట వినట్లేదు. అరే మారండ్రా అంటే కనుక అబ్బే ఆటగాళ్ళు అంటారు.
ఏం రా ఈ డొక్క ఎండి కరగిన బంగారు కరగిన మనసు కరగదమ్మ ఎందన్నా ఉండి లెక్క లెక్క ఉన్న ఆడొప్పలు బలగడ్చ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చాం. ప్రతి మనిషి జీవితంలో ఏదైనా సాధించాలంటే మనం హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాం కదా. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మెడిటేషన్ వల్ల చాలా అంటే చాలా. సో ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, లైఫ్లో ప్రతి మనిషి అనుగుణం సాధించాలంటే ఫస్ట్ మనశ్శాంతిగా ఉండాలి. మనశ్శాంతిగా ఉండాలంటే మెడిటేషన్ చేయాలి. సో ఎర్లీ మార్నింగ్ నేను లేచి చేసే పని అది. Thank you, thank you అండి, thank you so much.
And thank you so much అండి. ఈరోజు so that is a breathless mimicry. నచ్చిన వాళ్ళు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టచ్చు. సో ఇలా డిఫరెంట్గా చేస్తాం. బట్ ఇందులో డెవోషనల్ మిమిక్రీ అంటారండి. ఆధ్యాత్మికంగా చాలామంది ఇక్కడ వచ్చారు, పెద్దమంది గురువులు ఉన్నారు. సో గురువులు ఆధ్యాత్మికం వంటి ఎన్నో మనం చూస్తున్నాం బ్యాక్వర్డ్. మరి గురువుల గురించి గరికిపాటి నరసింహరావు గారు, సో పద్మశ్రీ, సో ఆయన మాట్లాడితే ఎలా ఉంటుందనేది ఒకసారి చేసి చూపిస్తాను. గరికిపాటి నరసింహరావు గారు. ఏమన్నా అందరికీ నమస్కారం. మీ గరికిపాటి. ఏమండి ఈరోజు చూస్తున్నామమ్మా ఇంతమంది ఏమండి ఆధ్యాత్మికంగా మెడిటేషన్ చేసి చక్కగా ధ్యానం చేసే వాళ్ళు చూశాను. కానీ ఇలాంటి కార్యక్రమంలో కొంతమంది ఆడపిల్లలు చూశాను. ఏమండి ఎవరైనా అందమైన ఆడపిల్ల జడేసుకుంటుందేమో పద్యం పాడదామని చూస్తున్నా, అన్ని కొత్తిమీర కట్టలు కరివేపాకు కట్టలే. ఏమంటే జల్లేసుకోవడం మానేశారు. ఏదనంటే కనుక ధ్యానం చేస్తున్నారు తప్ప ఏమంటే వస్త్రాలంకారం మీద జుట్టు మీద ధ్యానం చేయలేకపోతున్నారు. తల్లిదండ్రుల గొప్పగా చెబుతారు మా పాప ప్యాషన్ అని. ఎందుకు చెప్పండి పనికి మాలి వేషం. ఏమండి ఈ సొసైటీలో మనం అందరికీ రోల్ మోడల్గా ఉన్నాం కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఈ మధ్య రుచి శుచి అనేది చాలా ప్రాముఖ్యత. ఏమంటే రుచి లేదు శుచి లేదు. ఈ మధ్య పానీపూరి అని ఒక రసాయన పదార్థం ఏర్పడింది. అండ్ రోడ్డు పక్కన మురుకాల బడ్డి కొట్లా పెడతాడు వాడు. ఏమంటే గారెల్లా బూరెల్లా ఉంటే ఇంకా పోయి ఇంకా పోయి తాగుతాం. ఏమండి ఆ చెయ్యి పవిత్రం, ఆ పానీ పవిత్రం, ఆ పక్కన ఉన్న మురుకాల పరం పవిత్రం. ఏమంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలమ్మా. గరికిపాటి ఏ చెప్పినా కూడా సత్యాన్ని కాపాడుతూ ధర్మాన్ని కాపాడుతూ ముందు చెప్తాడు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాడు. నచ్చిన నచ్చపోయినా గట్టిగా చెప్పలు కొట్టాలి. మీ గరికిపాటి. జై శ్రీమన్నారాయణ. ఫైనల్గా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, ఆయన ఆధ్యాత్మికంగా కొన్ని విషయాలు మాట్లాడితే ఎలా ఉంటుంది?
ఏమండి, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియచేస్తూ, ఏమండి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే రకరకాల దానాలు చేస్తారండి. ఏమంటే రక్తదానం, అన్నదానం, నేత్రదానం. మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతి మనిషి సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యమేవ జయతే అన్నారు. అంటే అసతోమో సద్గమయ, ఓ దేవా నేను అసత్యంలో ఉన్నాను, నన్ను సత్యంలోకి నడిపించిన ఉదయాన్నే భగవంతునికి సూర్య నమస్కారాలు చేసుకుంటామండి. రెండు చేతులు జోడించి సూర్య నమస్కారాలు చేసుకున్న అనంతరం ఉదయాన్నే ప్రతి మనిషి ఏమండి శ్వాస మీద ధ్యాస చేస్తే మనిషి ఆధ్యాత్మికంగాను ఆరోగ్యంగాను ఉంటానని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అని తెలియచేస్తూ మీ Chaganti Koteswararao.
Thank you, thank you, thank you so much అండి. సో ఇంకా చాలా వాయిసెస్ ఉన్నాయి అండ్ మరొక రౌండ్లో మీ అందరిని కూడా చక్కగా అలరిస్తాను. అండ్ సో మా యొక్క ఫ్రెండ్ స్నేహ గారు, మీ యొక్క ఆశీస్సులు ఎప్పుడు నాకే ఉండాలని.
బ్లెస్సింగ్స్ అడిగి వెళ్ళిపోతారేంటండి? వస్తే నిలబడితే బ్లెస్సింగ్స్ ఇస్తాను నేను.
లేదు మేడం, లేదు, అది కొంచెం సాక్స్ చదువుకున్నాను.
ఓకే. సో నేను ఆల్రెడీ చెప్పాను 4 వరల్డ్ రికార్డ్స్ తను కైవసం చేసుకున్నాడు అని. ఎందుకు అన్నది మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే తను ప్రిపేర్ అయింది వేరు, తను ప్రిపేర్ అయిన సబ్జెక్ట్ కానీ డైలాగ్స్ కానీ సెపరేట్ ఉంటాయి. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆన్ స్పాట్ డైలాగ్స్ చేంజ్ చేసేసి మన ధ్యానంని లింక్ చేస్తూ, తను బిఫోర్గా ప్రిపేర్ కూడా అవ్వలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇక్కడ కొంచెం సబ్జెక్ట్ ఇచ్చాను అనమాట. సో మెడిటేషన్ కోసము, మన గురువు గారి కోసం. సో అప్పటికప్పుడు విని తను కొంచెం ఒక 5 నిమిషాలు తనకు తనలో అనుకొని సో ఆన్ స్పాట్ ఇక్కడ చేయటం జరిగింది. అంటే అంత మొత్తం స్పాంటినిటీగానే వెళ్ళింది ప్రోగ్రామ్ అంతా కూడా. గురువుగారు ఎప్పుడు కూడా కళలకి పెద్దపీట వేస్తూనే ఉంటారు. సో కళాకారులకి పెద్దపీట వేస్తూనే ఉంటారు, మీ అందరికీ తెలుసు. పిరమిడ్ మాస్టర్లు అంటే కేవలం ధ్యానం చేసేవారే కాదు, స్వాధ్యాయమే కాదు, సజ్జన సాంగత్యమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక కళ అభ్యసించాలి. సో మరి అభ్యసించడమే కాకుండా ఆ కళ నుంచే ధ్యానం అంటే ఏంటి అంటే 100% ఒక పని చేయటం. మరి ఫ్లూట్ వాయిస్తే 100% ఫ్లూట్ వాయిస్తే అదే ధ్యానము, పాటలు పాడితే 100% దాన్ని ఇన్వాల్వ్ అవుతాం కాబట్టి అదే ధ్యానం, వంట చేస్తే 100% ఇన్వాల్వ్ అవుతాం కాబట్టి అదే ధ్యానం. సో ఏదైతే పరధ్యానం లేకుండా ఏకాగ్రతతో ఒక పని చేస్తామో అదే ధ్యానం అని చెప్పారు. సో మరి అటువంటి కళాకారులు సో ఇండైరెక్ట్గా వాళ్ళు కూడా ధ్యానం చేస్తున్నారు, ఆటోమేటిక్గా తర్వాత డైరెక్ట్గా మన ధ్యానంలో కూడా వస్తారు. కాబట్టి ఎంతోమంది కళాకారులు ఈ పత్రీజీ ధ్యాన మహాయాగంలో వచ్చి వారి యొక్క కళని ప్రదర్శించి పూర్తిగా ధ్యానులై తిరిగి వెళ్తున్నారు. ఆటోమేటిక్గా ఎనర్జీస్ వాళ్ళకి కనెక్ట్ అయిపోతాయి కాబట్టి. సో మరి ఈ రోజు రెండవ రోజు కార్యక్రమంలో మనము ఒక ఫస్ట్ పర్ఫార్మెన్స్, ఒక అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఆయాన్ డాన్స్ కంపెనీ చూసాము, ఆయనా డాన్స్ కంపెనీ, అలానే రవిది కూడా చూసాము, మిమిక్రీ రవి. అగైన్ మళ్ళీ ఆయనా డాన్స్ కంపెనీ వారు మరి ఒక వండర్ఫుల్ సాంగ్తో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ యోగాకి ఎంతమంది అటెండ్ అయ్యారు ఒకసారి హ్యాండ్స్ రైజ్ చేస్తారా? Oh my god, very good. So 4 o'clockకి వచ్చి యోగా అటెండ్ అయ్యి దాన్ని అగైన్ కంటిన్యూ మెడిటేషన్ కూడా కంటిన్యూ చేస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది అసలు మార్నింగ్ యోగా నుంచి ఇప్పటి వరకు? ఎవరికైనా అరే 4 గంటలకు లేచినాం, 4 గంటలు కూడా కాదు 3:30కే లేవాలి, ఎందుకంటే కొంచెం ఫ్రెష్ అప్ అయి రావాలి కాబట్టి 3:30కి లేచాము. ఇప్పటి వరకు ఏదో ఒక కార్యక్రమాలు అవుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. ఎవరికైనా అలసట అనిపించిందా? లేదా ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నాము అన్న వాళ్ళు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.